నేను పనిలో నుంచి వచ్చేప్పటికి నాలుగు దాటిపోయింది. పనిలో నుంచి వచ్చిన తర్వాత పొద్దుంత మనం తీసుకున్న వీడియో కలిపేసి యూట్యూబ్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కూరగాయల మొక్కలకి నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి చిక్కుడుకాయలు కోసాను. చిక్కుడుకాయలు కోసేపటికి సత్యవతి పనిలో నుంచి వచ్చింది. బొబ్బాసకాయలు తెచ్చారా? ఆదిత్య, రే ఆదిత్య, సౌండ్ తగ్గించా, సౌండ్ తగ్గించు, పెట్టుకుంది నాకు. ఇక ఈ నైటు సత్యవతి చిక్కుడుకాయలు కానీ లేదా బెండకాయలు కానీ కూర వండుద్ది. చిక్కుడుకాయలు భలే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే నేను సత్యవతి పొద్దున్న పనులకి వెళ్ళిపోయాం కదా, ఆదిత్యకి పాలు తేరా బాబు అని డబ్బులు ఇస్తే ఈడు ఆటల్లో పడిపోయి పొద్దున్న పాలు తేలే. మాకు ఎన్ని ఎలాగున్నా సరే సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఇంటికి వచ్చేప్పటికి టీ ఉండాలి. ఇక నేను ఏం చేస్తానంటే కూరగాయలు కోసేసాను. కోటా బియ్యం ఒకటి తేవాలి. మేము ఇక్కడ కోటా బియ్యం అంటాం. కోటా బియ్యం అంటే మీకు అర్థం అవ్వదు, రేషన్ బియ్యం అంటే మీకు అర్థం అవుద్ది. రేషన్ బియ్యం ఒకటి తేవాలి. రేషన్ బియ్యం తేవడానికి వెళ్ళి వచ్చేటప్పుడు పాలట్టుకు వస్తాను. పాలట్టుకు వచ్చిన తర్వాత సత్యవతి టీ కాదు. మాకు సాయంత్రం అయినా మధ్యాహ్నం అయినా ఇంటికి వస్తుంతో టీ తాగకపోతే తలకాయ పోటు వచ్చేసినట్టు ఉంటుంది. రోజు తాగే అలవాటు మీద మేము పొలం వెళ్తాం కదా, పొలాన్ని పని చేసేటప్పుడు ఖచ్చితంగా టిఫిన్ చేసి టీ తాగుతాం. ఆ అలవాటు మీద ఇంటికి వచ్చాక టీ తాగకపోయామంటే అసలు ఉండలేం, తలపోటు వచ్చినట్టు వచ్చేద్ది. అందుకనే మేము మధ్యాహ్నం అయినా సాయంత్రం అయినా ఖచ్చితంగా టీ తాగవలసిందే. ఇంకోటి ఏంటంటే నేను పనిలో నుంచి ఇంటికి వచ్చేప్పటికి నాలుగు దాటిపోయింది కదా, ఇక నేను మధ్యాహ్నం స్నానం చేయలే. సరే ఎలాగ నాలుగు దాటిపోయింది, ఇంకొక గంటన్నర ఆగితే చీకటిపోద్ది, ఏకంగా చేసి వచ్చాని స్నానం చేయలే. నేను పొద్దున్న వేసుకెళ్ళిన చొక్కా ఇదే, ఈ చొక్కా మీదే ఉన్నా. సరే నేను డబ్బులు తీసుకుని పాలు పట్టుకుని రేషన్ బియ్యం పట్టుకుని వస్తాను. మరి రేషన్ కార్డు తీయాలి కదా.
పొద్దున పాలు ఎందుకు తేలా?
మ్యాజిక్ వచ్చేసింది.
అదేలే, పొద్దున పాలు మ్యాజిక్ వచ్చేసింది. అక్కలు ఇంకా రాలేదారా?
అమ్మా
ఏంటి కవరా?
అమ్మను
కవర్లు ఉండవు కదా ఇక్కడ. సీను గారు ఏంటి కవర్ గాని ఉందా?
ఏరా
ఓ చిన్న కవర్ అండి, ఇడు వదిలేసేలాగా ఉన్నాడు పాలు.
ఏ దాని బుట్ట ఏమైందిరా? కవర్ ఒకటి, కవర్ ఒకటి క్యాన్ తెచ్చి వచ్చి కదరా పనిలో.
అయ్యి అలాగేదో అయిందిలేండి ఈసారికి ఏమంటారు, రేపు నుంచి అలాగే తెస్తారు. ఆడు పొద్దున్న మర్చిపోయాడు, లేకపోతే క్యానే వద్దుడు, క్యానే పట్టుకుని వద్దుడు. వెళ్ళరా ఆదిత్య, దీనికి స్టాండ్ లేదు, కింద పడేస్తా.
ఏ దాని బుట్ట ఏమైందిరా?
పోగొట్టేసాడండి అసలు, ముక్క ముక్కలు చేసి మూల పెట్టాడు ఎప్పుడో.
అప్పుడే మొన్న ముప్పై రూపాయలు ఇవ్వలేదురా ఈడు.
నేను ఇస్తానండి,
సరే సరే.
ఇక్కడ తగిలించుకో. అది కాదు, కింద వదలకమ్మా.
నేను ఇక్కడ పుష్ప టూ సినిమా వేస్తున్నారు.
పుష్ప టూ సినిమా వేస్తున్నారా? వెళ్ళు.
నేను చూస్తా.
రేపు పొద్దున్న ఇక్కడ ఫంక్షన్. నేను పనుల నుంచి వచ్చిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి ఇక్కడికి రావాలి. జాగ్రత్తగా వెళ్ళు. యాస్మిన్ ఇట్రారా, వెళ్ళరా. ఈ పట్టుకో, గట్టిగా పట్టుకో. వంటగదిలోకి నడిచి అమ్మ దగ్గరికి. నేను రేషన్ బియ్యం తేవడానికి వెళ్ళాను కదా, రేషన్ బియ్యం మేము తినము. రైతులు గేదెలకి జావగట్ట కాయడానికి నేను రేషన్ బియ్యం ఇచ్చేసాను. నాకు మూడు వందలు ఇచ్చారు. ఆ మూడు వందలతో నేను ఏమేమి కొన్నానో చెప్తాను మీకు.
ఆ మూడు వందల జతకే నా చేతి డబ్బులు నేను పట్టుకుంటాను అన్నాడు. నూట డెబ్బై ఐదు రూపాయలు బండి. మొత్తం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టి నేను సరుకులు తెచ్చుకున్నాను. సరుకులు ఏంటంటే మీకు చూపిస్తా. పిల్లలకి నేను సత్యవతి పొద్దున్నే పనికి వెళ్ళిపోతుంటే పిల్లలకి టిఫిన్ ఉండలేదు. చట్నీ చేసే నేను ఉంటాను, పొద్దున్నే పిల్లలకి టిఫిన్ వేయచ్చు.
మరి నువ్వు ఉండే చేస్తా, నువ్వు ఉండే చేస్తా, నేను చేయలేను చట్నీ.
వీడియో తీస్తాను, నేను చేస్తాను, నీకు ఏదో సాయం. ఇదిగో రాసిపోయింది ఇది.
పొద్దున్నే అంటే చాలా మేము ఆరు గంటలకు వెళ్ళిపోతున్నాగా.
అయ్య బాబా నేను ఉంటాను కదా పొద్దున్నే, మరి ఇలా టిఫిన్ ఏం తింటారు అలా?
ఎవరు ఉన్నా వంట అయిపోతుంది కదా, అన్నం తిని వెళ్తారు.
అది నీకు, ఇదిగో ఇది తమ్ముడికి ఇది. ఆ రెండు దాచుకోండి వెళ్ళి. పిల్లలకి బిస్కెట్లు, తర్వాత టీ పొట్లం ఇలా సేమ్ ఇదివరకు నేను తెచ్చింది. సౌండ్ చేయకు అమ్మ యాస్మిని, సౌండ్ చేయకు. సరే నీకు బిస్కెట్ల ప్యాకెట్లు ఇచ్చేసానుగా, హాల్లోకి వెళ్ళి ఒకసారి సౌండ్ వచ్చేస్తుంది. మేము టీలో పంచదార వేస్తాం మానేసాం కదా, రెండు బెల్లం వచ్చులు, తర్వాత పెసరట్టుకి మినపట్టుకి రెండు కేజీలు తెచ్చాను పప్పు, అదో కేజీ ఇదో కేజీ. ఇవి కాకుండానే ఉల్లిపాయలు తెచ్చింది ఏది యాస్మిని? ఎక్కడ పెట్టింది?
పోసిస్తాను అందులో.
అయ్యే నాకు పోసింది. సరే మూడు కేజీలు ఉల్లిపాయలు తెచ్చాను. మొత్తం అన్నిటికి డబ్బులు ఎంత అయినాయి? నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. మూడు కేజీలు ఉల్లిపాయలు ముప్పై రూపాయలు కేజీ వచ్చేసి, మంచి పాయలు తొంభై రూపాయలు, తర్వాత మినపప్పు కేజీ వంద రూపాయలు, పెసరట్లకేమో నూట ఇరవై రూపాయలు, తర్వాత టీ పొట్లు వచ్చేసి తొంభై ఐదు రూపాయలు, బెల్లం వచ్చేసి రెండు వచ్చులు కలిసి పదిహేను పదిహేను ముప్పై, పిల్లలకి ఇరవై ఇరవై నలభై రూపాయలు. ఏది బిస్కెట్లు మొత్తం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఒరే నీకు బిస్కెట్ ప్యాకెట్ ఉంది చూడు. అయితే టిఫిన్ చేయవైతే
టైం ఉండలేదు అంతే, మళ్ళీ కాదు.
సరే అయితే ఈ దాసే టైం ఉన్నప్పుడు వేద్దాం. దాస ఇందులో అన్న పెట్టి వెళ్ళు. ఇది డబ్బాల్లో పోసేసి ఇక్కడ పెడితే చీమలు గట్ట పట్టకుండా ఇది ఇలాగ లక్ష్మణ్ రేఖ చుట్టూరు గీసి వచ్చారు. ఎందుకు ఎడుతున్నా?
ఎందుకు ఎడుతున్నారా? చెప్పులు ఉన్నాయి కదా ఆదిత్య. ఎరా చెప్పులు ఉన్నాయిగా, ఉన్నాయిగా చెప్పులు ఉన్నాయి కదా. అవి వేసుకెళ్ళు. వేసుకెళ్తావా? బాబోయ్, నెలకు జత. ఇంకో వంద రూపాయలు ఎంత నువ్వు చేసినాయి? చెప్పులు కొనుక్కుని కథమ డబ్బులు తెచ్చి అర్థమైందా? దాచుకో. ఇదిగో రే, పాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టరా, నిన్న మర్చిపోయావు. తెత్త పాలు, చెప్పులు కొనుక్కొని కథమ డబ్బులకి పాలు పట్టుకుని తే. లైట్లు, ఓయ్ లైట్లు ఇవన్నీ కట్టేసేళ్ళు. నిన్న నిన్న నేను పనుల నుంచి వచ్చేపాటికి వంటగదిలోను హాల్లోను మొత్తం అన్ని లైట్లు వేసేసి ఉన్నాయి. ఏం కూర?
వంకాయ మసాలా.
లైట్లు కట్టేసి వెళ్ళండి. ఆదిత్య బాయ్, పాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టు, అర్థమైందా? మర్చిపో వద్దా. పాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టరా, ఫ్రిడ్జ్లో పెట్టరా. యాస్మిని అమ్మగాకేస్తుంది.
మా మామయ్య గారు వచ్చి పాలు తీసేస్తున్నారు. పగలు నీడపొట్టుని ఇక్కడ కట్టేస్తున్నారు, నైట్ ఏమో చేలో కట్టేస్తున్నారు. తోట వేసే వరకు చేలోనే కడతారు. తోట వేసేసిన తర్వాత ఇక పగలు నైట్ మొత్తం అంతా ఇక్కడే కడతారు. ఇంకెక్కడ కట్టడానికి వీలు ఉండదు. తోటలో వేస్తారు కదా, తోటలు వేయనంతసేపు చేలో వేస్తే చేనుకి ఎరువు అవుద్దని చేలో కడతారు. చేను వేసేసిన తర్వాత ఇంకా ఖాళీ ఉండదు కాబట్టి ఇంకా చెట్టు కింద కట్టేస్తారు. అయ్యో ఎడ్లు అక్కడ ఉంది, అట్లా నూడదీసి నాగల కాడికి తోలుకెళ్తాం ఇద్దరం కలిసి. చెరువుకి ఇద్దరిని పట్టుకుని తోలుకెళ్తాం.
వంకాయ మెత్తళ్ళు నాన్నగారు చెప్తే బాస్కెట్ పెట్టేసాం తల్లి.
బాస్కెట్లో పెట్టుకుని స్పూన్లు పెట్టుకుని క్యారేజ్ పెట్టుకోండి. అదే జరుపు అమ్మా, జరుపు. వెళ్తున్నానే తల్లి, జాగ్రత్త. జాగ్రత్త అమ్మా.
సత్యవతి పొద్దున్న వంకాయలు, చిక్కుడుకాయలు, మెత్తలు కూర వండింది. నేను పన్నెండు ఇరవై నిమిషాల వరకు నాగలు దున్నాను. దున్నేసేసి ఎడ్లను కట్టేసి ఒట్టిగడ్డేసాను. అంతకుముందే నీళ్ళు ఎట్టాను. నీళ్ళెట్టి కట్టేసేసి ఒట్టిగడ్డేసాను. సగ్గా తింటున్నాయి. ఇక సాయంత్రం వరకు అలాగ తింటాయి. తిన్నాను సేపు తిని తిని ఈ చట్నీ నిండా పడుకుని విశ్రాంతి తీసుకుంటాయి. మళ్ళీ రేపు పొద్దున్న నేను వచ్చిన తర్వాత నాగలు కడతాను కదా, అప్పటి వరకు విశ్రాంతి తీసుకుంటాయి. అదిగోండి, నిన్న నేను ఆ కింద పక్క దున్నాను. ఆ కింద పక్క దున్నితే కొద్దిగా మిగిలింది కదా, పొద్దున్న వెళ్ళి ఆ మిగిలిన దున్నేసేసి మళ్ళీ నాగలే ఇందులో తోలుకొచ్చాను. నాగలు చూడండి, అక్కడ ఒకటి తీసాను. అదిగోండి చూసారు, అక్కడ నాగలు కాపాడుతుంది, అక్కడ వరకు దున్నాను. రేపు పొద్దున్న వచ్చిన తర్వాత నాగల కాడ నుంచి ఇక్కడికి దున్నితే అయిపోద్ది. మళ్ళీ కింద నుంచి మళ్ళీ ఇరమాను దున్నుకొస్తాను అనమాట. ప్రస్తుతానికి నేను అన్నం తింటున్నాను. అన్నం తిన్న తర్వాత అది ఆ కింద చేలో అక్కడక్కడ తాడిబొత్తలు ఉన్నాయి. ఆ తాడిబొత్తలు బళ్ళెం పట్టుకుని పొడవాలి. అంతకుముందే మళ్ళీ ఇక్కడ ఆవులని గేదెలను కట్టేస్తున్నాం కదా, అట్లు కూడా ఒట్టిగడ్డ వేయాలి. ఒట్టిగడ్డ వేసి మళ్ళీ కింద కొట్టుగడ్డలోను రెండు ఒట్టిగడ్డ కట్టలు వేయాలి. ఈ పనులన్నీ ముగించుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం భోజనం నేను ఫంక్షన్ కాడికి వెళ్తాను, ఇంటికాడ కాదు. మెచ్యూర్ ఫంక్షన్ భోజనం చెప్పారు, అక్కడికి వెళ్ళాలి. రాత్రి ఆదిత్య పాలుకి వెళ్ళినప్పుడు నేను ఆదిత్య పాలు కాడ మాట్లాడుకున్నాను చూడండి, నాన్న నాన్న ఇక్కడ పుష్ప సినిమా వేస్తున్నారని చెప్పారు చూడండి. రాత్రి అక్కడ సినిమా వేశారు. అక్కడ ఫంక్షన్ అనమాట. ఫంక్షన్కి సరదాగా వాళ్ళు సినిమా వేయించుకున్నారు, పుష్ప సినిమా. రాత్రి నేను పేస కోసుకుందామని పది గంటలకు బయటకు వస్తే కరెక్ట్గా నేను పేస కోసుకుందామని బయటకు వచ్చాను. పేస కోసుకునే సీనే వస్తుంది పుష్పలో. అదే పుష్పలోను స్విమ్మింగ్ పూల్లో అల్లు అర్జున్ పేస కోస్తాడు చూడండి, అది ఆ సీన్ వస్తుంది నేను బయటకు వచ్చేపటికి.
అన్నం తిన్న తర్వాత నేను ఒట్టిగడ్డ తెచ్చి ఇక్కడ వేసాను. ఈ ఒట్టిగడ్డ దేనికంటే ఇదిగోండి దుక్కులోను కొట్టుగారలు వేసాం కదా, ఈ కొట్టుగారలకి సాయంత్రం అది అక్కడ ఉన్నాయి కదా ఆవులు గేదెలు ఎడ్లు, వాటిని సాయంత్రం తోలుకొచ్చి దుక్కులో కట్టేస్తాం ఈ కొట్టుగారలకి. ఇలా ఈ బారు బారు వేసాం చూడండి కొట్టుగారలు, సాయంత్రం ఇక్కడ కట్టేస్తాం. కట్టేసినప్పుడు ఆ ఒట్టిగడ్డ వీటికి వేస్తాం అన్నమాట. అందుకనే ఒట్టిగడ్డ అక్కడ వేసాను నేను. సరే ఇప్పుడు ఈ బళ్ళం పట్టుకెళ్ళి అవి పొడవాలి. అక్కడ బొత్తలు ఉన్నాయి, అవి నాగలు దున్నుతుంటే అడ్డొచ్చేస్తున్నాయి. రేపు పొద్దున తోలుబడికైనా అడ్డొచ్చేస్తాయి. అవి పొడిచేసిన తర్వాత అది అక్కడ జాడిచేను ఉంది, ఆ జాడిచేలో ఒక పన పుల్లుగా కోసుకొచ్చి ఇక్కడ కొట్టుగట్ల వేస్తాను. సాయంత్రం పాలు ఇచ్చే గేదెకి వేస్తారనమాట. సరే బొత్తలు పొడిచాక అప్పుడు జాడుకు వస్తాను. బళ్ళం పట్టుకొని బొత్తలు పొడిచేసాను. బొత్తలు పొడిచేసిన తర్వాత జాడు కోద్దామని వెళ్ళి జాడు కోసుకుని కొట్టుగారుల కాడికి వస్తున్నాను. ఇంక ఇప్పుడు జాడు ఇక్కడ వేసేసేసి ఇంటికి వెళ్ళి ఫంక్షన్ కాడికి భోజనానికి వెళ్తాను. సత్యవతి పనిలోకి వెళ్ళిపోయి సాయంత్రం వస్తుంది. పొద్దున్న వెళ్ళిపోయి రాత్రి ఏడు గంటలకు వచ్చారు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి స్నానం చేసి అక్కడికి వస్తాను భోజనానికి. భోజనం అని చెప్పాను కదా, అక్కడికే నేను వెళ్ళేది.
ముగ్గురియా? వంటగదిలో లైట్లు కట్టేయమని చెప్తున్నాను సత్యవతికి, కడతలేదు. ఎందుకు ఎవరు లేనప్పుడు రెండు లైట్లు అనవసరంగా వెలుగుతున్నాయి. మనుషులు లేనప్పుడు లైట్లు వెలుగుతూ అనవసరం. నేను రాత్రి చెప్పాను, నేను నిన్న నేను వచ్చేపాటికి ఇలాగే వంటగదిలో లైట్లు వెలుగుతున్నాయి, ఈరోజు కూడా లైట్లు వెలగకూడదు కట్టేయని చెప్పాను, మర్చిపోయింది అనుకుంటా. మనుషులు లేనప్పుడు ఇన్ని లైట్లు వెలుగుతూ అనవసరం. కరెంటు బిల్లు పదకొండు వందలు పదమూడు వందలు వచ్చేస్తుంది. మనుషులు ఉన్నప్పుడు ఎలాగా తప్పదు. ఈ గదిలోకి అలా సీలింగ్ లైట్లు వేసాం, పర్లే ఏమవుతుంది. పెద్ద లైట్లు అనవసరం, వేయకూడదు. మరి ఈ గదులు ఎలా ఉన్నాయో. ఈ గదిలో సీలింగ్ లైట్లు, ఈ లైట్ కూడా ఉన్నట్టుంది. సరే.